హాయ్ ఫ్రెండ్స్, ఇందులో మనకు కనిపిస్తున్నది Passion Pro i3s bike wiring kit. ఈ బైక్ వచ్చేసి అస్తమానం నెక్ దగ్గర వచ్చేసి వైర్లు కట్ అయిపోతూ ఉండడంతో కస్టమర్ వచ్చేసి పూర్తిగా చేంజ్ చేసేయండి అని చెప్పారు. మనం ఇక్కడ లోకల్ షాప్లో వచ్చి కంపెనీ అయితే అడిగితే కంపెనీ అయితే దొరకలేదు, మిండా అయితే ఉందని చెప్పారు. పర్వాలేదు, మనకి మిండా కంపెనీ కూడా బాగుంటుంది. మన బైక్లకి రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ స్విచ్లు కూడా మీరు గమనించారంటే కింద మిండా అని అయితే రాసి ఉంటుంది. 90% స్విచ్లు మనకి మిండా కంపెనీ అయితే తయారు చేస్తూ ఉంటుంది. దీనికి పాతదైతే తీసేసాం. పూర్తిగా నెక్ దగ్గర వచ్చేసి కట్ అయిపోయింది. 2-3 సార్లు రిపేర్ చేయించుకున్నా కూడా మళ్ళీ రిపీట్ అవుతుంది అనే ఉద్దేశంతో దీనికి పూర్తిగా చేంజ్ చేయడం అయితే జరుగుతుంది. మనం కొత్తది వేస్తున్నాం అంటే ప్రతి కనెక్షన్ జాగ్రత్తగా అయితే చూసుకుంటా పోవాలి, ఎక్కడ విప్పాము ఏమిటని. ప్యాషన్ ప్రోకి అయితే అంత ఇబ్బంది అయితే ఉండదు. పల్సర్ కానీ మిగిలిన బైక్లకు కానీ కాస్త కష్టం అయితే ఉంటుంది. ఎప్పుడైనా కూడా ఓపెన్ చేసుకునేటప్పుడే ఏ కనెక్షన్ ఎక్కడ వచ్చింది అని జాగ్రత్తగా అయితే చూసుకుంటుండాలి. ఎర్త్ కనెక్షన్ కానీ, బ్రేక్ లైట్ కనెక్షన్ కానీ, అలాగే ఇండికేటర్ కనెక్షన్ అన్ని జాగ్రత్తగా అయితే చెక్ చేసుకుంటూ అయితే ఫిట్టింగ్ చేయాలి. మొత్తం దీన్ని ఫిట్టింగ్ చేసి అయితే పంపించడం అయితే జరిగింది. వైరింగ్ కిట్ కాస్ట్ వచ్చేసి 1400 రూపాయలు అయితే తీసుకున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.